హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఫ్రీగా మీ మొబైల్లో పొందటానికి ఈ కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని కూడా ఓకే చేసుకోండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే జస్ట్ ఒక క్లిక్తో మన ఫోటోలోని బ్యాక్గ్రౌండ్ మొత్తాన్ని చేంజ్ చేసుకోవడం ఎలా. దీనికోసం ఏంటంటే నేను ఒక యాప్ చూపిస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా. ఇదిగోండి, జస్ట్ దీన్ని ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ ఇలా ఉంది కదా, మన ఫోటోని యూజ్ చేసుకొని మనం ఇక్కడ రికార్డింగ్ అయినా చేసుకొని మనం Photo క్లిక్ చేసి అయినా చేసుకోవచ్చు. అలా కాకుండా ఏంటంటే పైన గ్యాలరీ సింబల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి ఈ గ్యాలరీలో నుంచి వెళ్ళైనా సరే ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దాన్ని జస్ట్ ఇలా ఎంతవరకు కావాలో సెలెక్ట్ చేసుకొని క్రాప్ కొట్టేసేయండి. కొట్టేసిన తర్వాత ఏంటంటే ఇది మొత్తం ఇలా మేకింగ్ చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి కాదు చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి ఏంటంటే చాలా కనిపిస్తాయి, ఓకేనా. వీటిని యూజ్ చేసుకొని మనం ఏంటంటే మన బ్యాక్గ్రౌండ్ ఇదిగోండి ఇలా మార్చేసుకోవచ్చు, బ్లర్ చేసుకోవడానికి. అలాగే చాలా అంటే చాలా ఆప్షన్సే ఉన్నాయి ఇక్కడ. మీరు ఒకసారి ఇవన్నీ మీరు ఏంటంటే చెక్ చేసుకోండి, ఓకేనా. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ సేవ్ అని కనిపిస్తుంది కదా, ఆ సేవ్ బటన్ క్లిక్ చేస్తే ఏంటంటే సేవ్ అయిపోతుంది అనమాట, ఓకేనా. ఇలా వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much. Have a nice day. Bye bye.